తెలంగాణ స్టేట్ ఫిలిం చాంబర్ ఆఫ్ కామర్స్ హైదరాబాద్ ఆధ్వర్యంలో మొదటి ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలు అంశాలపై ఎగ్జిక్యూటివ్ సభ్యులు తీర్మానం చేశారు. భవిష్యత్తులో తెలంగాణ ఫిలిం చాంబర్ ఆఫ్ కామర్స్ committee నూతన ద్వార నిర్మాణం కోసం మరియు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరపు బోర్డును పలు ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు సమస్యలపై చర్చించి పరిష్కారం కోసం తీర్మానం చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ ఫిలిం చాంబర్ ఆఫ్ కామర్స్ హైదరాబాద్ committee రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఏడు సంవత్సరపు కమిటీ అధ్యక్షులు సునీల్ నారంగ్ ఎన్నికవగా, ప్రధాన కార్యదర్శి విఎల్ శ్రీధర్, ఉపాధ్యక్షులు ఉదయరెడ్డి, రవీంద్ర గోపాల్ వాసు, కోశాధికారి పేపర్ సత్యనారాయణ, జాయింట్ సెక్రటరీగా శేఖర్లను తెలంగాణ ఫిలిం చాంబర్ ఆఫ్ కామర్స్ executive సభ్యులు ఆధ్వర్యంలో వారిని సన్మానించారు.
రండి సార్, రండి. మీరు ఈసీ కాదా? ఏం కాదు, రండి. ఉపాధ్యక్షుడు ఉదయరెడ్డి గారు. ఆ, కొట్టాలి. కొంచెం కోపంగా మాట్లాడు.
మొన్న మాట్లాడినావు, నాకు కంప్లైంట్ వచ్చింది, కానీ వద్దు ఇప్పుడు.
శేఖరన్న మాకు మా ప్రాంతం మనిషి, ఎనిమిది కిలోమీటర్లు అంటే అందరికి తెలియదు. ఇలా నాకు శేఖరన్న వాళ్ళ ఇంటికి ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే.
రవీంద్ర గోపాల
అంటే ఇట్లా చెప్పుకుంటేనే తెలుస్తుంది.
శేఖర్ అన్న ఉండండి, ఫోటో తీస్తాను. ఇంకా మీరిద్దరు ఒకటే ఊరు అంటే నేను ఇయ్యాలి.
సభకు నమస్కారం. నేను సోమనాథ్, రచయితల సంఘానికి ఉపాధ్యక్షుడిని. నేను ఒక ఐదు సినిమాలు ప్రొడ్యూస్ చేశాను. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్ పెట్టాను.
సునీల్ సార్ ఇంటి దగ్గరనే ఉన్నది, పక్కన కావచ్చు.
ఇవాటి కూడా నాకు థియేటర్లు ఉన్నాయి థియేటర్లు ఉన్నాయి. ఐదు సినిమాలకు హీరోను, పద్నాలుగు సినిమాలు నేను డబ్బింగ్ సినిమాలు చేశాను మద్రాస్లో. అది మీ అందరికీ వందనాలు. Thank you, thank you Ramesh గారు.
అందరు ఈసీ మెంబర్ల తరఫున మేము ఈసీ మెంబర్ల తరఫున
మా అన్న శ్రీధర్ గారు చాలా కడుపు మంటతోటి ఒక మంచి సందేశాన్ని ఇచ్చాడు. పూర్తి వరకు మేము వెనకాల ఉంటాము, మీతో ఉంటాము. అర్ధరాత్రి మీరు పిలిస్తే మేము పక్కన ఉంటాము. దీన్ని విజయవంతం చేసి ఇటువంటి సెక్రటరీని ఎప్పుడు చూడలేదు అని చాంబర్కు చెప్పగలగాలి. అది నా కోరిక.
ఐదు వందల కోట్ల మనిషి మీద మన పేపర్ సత్యనారాయణ అందరితో గెలిచిందంటే వెయ్యి కావచ్చు. చాలా ధైర్యంగా గెలిచింది మీరు. అరే ఆశ ఆషామాషి కాదు కదా. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టింది, ఎందుకంటే మనమంతా ఏకగ్రీవమైన మనమంతా ఏకగ్రీవమైన
ఇది మంచికి విజయం.
నెక్స్ట్ ఇంకా సునీల్ గారు వచ్చినప్పుడు చేద్దాం.
సునీల్ గారిని ఉన్నది తీసుకొచ్చినాం, ఉన్నది.
ఇలాంటి సాంప్రదాయం ఉంటే పరిచయాలు అన్ని బాగుంటాయని నా ఉద్దేశంతో నేను చేసిన, వేరే వేరే ఉద్దేశం కాదు.